హలో అండి, ఈరోజు నేను చేయబోతున్నాను తోటకూర వేపిడి ఎంతో టేస్టీగా చూసేద్దాం రండి. నార్మల్గానే తోటకూర ఫ్రై అనగానే ఉల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. శనగపప్పు మినప్పప్పు ఏవి అనుకుంటున్నారా? అదేనండి ఈరోజు టేస్టీని పెంచే చిట్కా. నార్మల్గా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసిన తర్వాత అవి వేగిన తర్వాత తోటకూర వేసి మగ్గించేసుకోవాలి. ఇది తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెడదాం. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెడుతున్నాను. ఇదిగోండి, ఇవే మినపప్పు, శనగపప్పు, నువ్వులు ముందుగానే వేయించేసుకున్నాను, ఒకదాని తర్వాత ఒకటి. దీన్ని మిక్సీలో పౌడర్ చేశాను, పక్కన పెట్టుకోవాలి. తోటకూర అంతా ఫ్రై అయిందో లేదో చూద్దామండి. ఉప్పు వేసి మూత పెట్టాం కదండి, మొత్తానికి మగ్గిపోయింది. మగ్గిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకుని అలా కలుపుతూ ఉండగా ఫ్రై అయిపోయింది. వాటర్ ఏమీ లేకుండా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కారం. కారం పెద్ద అవసరం ఏం లేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి కొద్దిగానే వేసాను. ఫ్రై అయిపోయింది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాం అనగా ఈ పౌడర్ను వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. పౌడర్ డ్రైగా ఉంటుంది కదా, కర్రీ మాడిపోతుంది. ఒకసారి కొద్దిగా కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ మొత్తం అంతా వేసుకుని అలా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ.